ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎట్లా ఉషా? ఒకటి ఇరవై ఐదు. ఎన్ని పళ్ళు ఉంటాయి? ఏది నాలుగు, ఏది రెండు? రైట్ సైడ్ది రెండు పళ్ళట, లెఫ్ట్దేమో నాలుగు పళ్ళ కూడానంట. అడిగిరు ఎవరైనా మళ్ళా? లక్ష అడుగుతున్నారు. నీవెంతలున్నావు? లక్ష పది కట్టుకోను. బావోతా పని? ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన హుషానా? ఏం పేరు? హుషాన్. నెంబర్ చెప్పు. ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అనుకుంటే రెండు నాలుగు పళ్ళ కోడలు పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే ఈ విషయాన్ని కాంటాక్ట్ చేయొచ్చు.